గత 2022 సెప్టెంబర్ నుంచి ఏదైతే మొదలుపెట్టి మీ అందరి సహకారంతో అక్రమ ఇసుక తవ్వకాలను మనం ఏ విధంగా అయితే వెలుగులోకి తీసుకొచ్చి ఇవాళ మనకు ఫైనల్ జడ్జిమెంట్ అనేది నిన్న మే 21, 2024 రోజు National Green Tribunal Chennai zone south జోన్కి సంబంధించినటువంటి కోర్టు నుంచి రైతులకు, గ్రామస్తులకు, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలను మనం చేసిన పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు అందరికీ అనుకూలమైనటువంటి తీర్పు వచ్చింది. ఈ తీర్పు అనేది అప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం, ప్రతిపక్షం చేసినటువంటి నాటకాలకు, వాళ్ళకు ఉన్నటువంటి కాంట్రాక్టర్ల మీద ఉన్నటువంటి ప్రేమ, చిత్తశుద్ధికి ఇది చెంపపెట్టుగా మేము భావిస్తున్నాం. ఇది ప్రజల తీర్పు. ఆలస్యమైనా మంచిదే కానీ నీతి, నిజాయితీ, ధర్మం గెలిచిందని భావిస్తున్నాం. మనందరికీ తెలుసు, ఈ పోరాటాన్ని కేసు నెంబర్ 123/2022 మనం 2022 సంవత్సరంలో ఎన్జిటిని అప్రోచ్ అయ్యి ఏదైతే గర్రెపల్లి నుంచి గుంపుల గూడెం వరకు 19 రీచ్లకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్, కాంట్రాక్ట్ అగ్రిమెంట్ని అది ఇల్లీగల్ అని చెప్పేసి మనం వాళ్ళు చేసే విధానం తప్పు. దీంతో ఈ ప్రాంత రైతాంగం, ప్రజలు, గ్రామాలన్నీ కూడా నష్టపోతాయి. తాగునీరు, సాగునీరు, పర్యావరణ పరిరక్షణ లేకపోతే అందరం నష్టపోతామని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రాంతం అభివృద్ధి, ప్రాంత శ్రేయస్సు, ప్రజలను దృష్టిలో పెట్టుకొని మనం వేసినటువంటి కేసు డిసెంబర్ 2023 రోజు ఫైనల్ ఆర్గ్యుమెంట్ అయినాక ఆ జడ్జిమెంట్ని వాళ్ళు రిజర్వ్ చేసి నిన్న అంటే మే 21, 2024 రోజు దాన్ని వాళ్ళు బయట రిలీజ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యాంశాలు చెప్పడం ఏంటంటే, ఏదైతే డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ ఒక కలెక్టర్ అయినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి కలెక్టర్ గారి ఆధీనంలో, తర్వాత irrigation department, revenue department, mines department, ఇట్లా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన తప్పుడు రిపోర్ట్ల ప్రకారం ఈ డీసిల్టేషన్ ప్రాసెస్ ప్రకారం ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అవసరం లేదని వాళ్ళు వాదించి వాదోపవాదనలు చాలాసార్లు జరిగినాక ఇచ్చినటువంటి తుది తీర్పు ఏంటంటే, ఏది ఇది for the failure to uphold the principle of public trust doctrine, the Department of Mines and Geology and the Department of Irrigation and Command Area Development are directed to pay an amount of 25 crores each. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు తర్వాత మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ వారు 25 కోట్లు, రెండు డిపార్ట్మెంట్లు 25 25 కోట్లు ఏదైతే ప్రజాశ్రేయస్సుకు విరుద్ధంగా చేసిన దాన్ని చూపెట్టి ఆ 25 25 కోట్లు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు as an interim environmental compensation, ఇది ఫైనల్ మాత్రం కాదు, ఇంటరిమ్ తాత్కాలికంగా చెల్లించాల్సింది, అది కూడా ఇమీడియట్గా 3 నెలలలో చెల్లించాలని ఆ 3 నెలల పీరియడ్ కూడా ఈ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఇంకా దీని ఇంకా చాలా ఉంది, ఇది ఇంటరిమే. అయితే వెంటనే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే the amount so collected should be utilized by the Godavari River Management Board for undertaking improvements to the Godavari River watershed covering the upstream and downstream states, also along with the improvement in Telangana region, besides undertaking redemonstration measures in areas which have been damaged due to the dredging and desilting. మళ్ళీ అది చెప్పుతూ ఫైనల్గా ఏం చెప్పిందంటే, Chief Secretary to the Government State of Telangana is directed to issue a circular to the departments concerned and the district collectors that sand mining should not be undertaken without prior environmental clearance and to follow the rules guidelines in force, including guidelines in the national framework for sediment management. అంటే ఇప్పుడు ఈ వివిధ కోణాల నుంచి పరిశీలించి వాదోపవాదనలు విన్న తర్వాత వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఏదైతే డీసిల్టేషన్ ప్రకారం చేసినటువంటిది ఇది చట్ట విరుద్ధం, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అనేది తప్పకుండా అవసరం, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా తీసుకోవాల్సింది అది ఆ గ్రామానికి సంబంధించి, ఆ గ్రామకు అభివృద్ధికి సంబంధించింది. చిన్న అంటే ఈ చేతి వృత్తులకు సంబంధించిన వాళ్ళకు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అవసరం లేదని ఎప్పుడో చెప్పింది. గ్రామ సభలు పెట్టాలి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోవాలి, ఏది ఈ శాండ్ మైనింగ్ యాక్ట్ ప్రకారం చేయాలనేది క్లియర్గా చెప్పిండ్రు. అయితే ఇంటరిమ్గా తాత్కాలికంగా మాత్రం 25 25 కోట్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్కి 3 నెలల లోపల కట్టాలని చెప్పిండ్రు. ఈ 3 నెలల వరకు వెయిట్ చేసిన తర్వాత ఫైనల్ జడ్జ్మెంట్ అనేది ఇంకేమైనా ఫైన్ వెయ్యాలా, ఇంకేమైనా ఉందా అనేది కూడా చేస్తారు. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, కంప్లీట్గా డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ అనే దాన్ని పక్కకు పెట్టాలి. ఏది ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వచ్చే వరకు ఇటువంటి యాక్టివిటీ ఏది జరగొద్దు అని కూడా కరాఖండుగా చెప్పింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ ఆర్డర్స్ వెలువడ్డ తర్వాత కూడా మైనింగ్ యాక్టివిటీ కానీ తవ్వడం కానీ ఏది కానీ అన్నీ బంద్ కావాలి. ఒకవేళ ఆ విధంగా ఎక్కడైనా జరుగుతుంటే మాత్రం అది ఇల్లీగల్, అది దానికి మళ్ళా కోర్టును ఇచ్చినటువంటి ఆర్డర్ను వ్యతిరేకించి విరుద్ధంగా చేస్తున్నారు కాబట్టి కాంటెంప్ట్ కింద చేసి ఫైల్ చేసి వాళ్ళకు ఇమీడియట్గా క్రిమినల్ అఫెన్స్ కింద వస్తుంది. కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతున్నా, మైన్స్ డిపార్ట్మెంట్ వారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, ముఖ్యంగా కలెక్టర్ గారికి మేము రెస్పెక్ట్గా విన్నవించుకునేది ఏంటంటే, ఇక్కడ ఏదైతే జరుగుతుందో దాన్ని తక్షణమే మీరు గమనించి అన్నిటినీ ఆపివేయాలి. పెద్దపల్లి జిల్లా వరకు మేము అడుగుతున్నాం. ఎందుకంటే మేము ఈ 123/222 అనే దాన్ని మేము పెద్దపల్లి జిల్లాకు సంబంధించి చేసినాం, ఒక పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ కాదు, పెద్దపల్లి జిల్లాకు సంబంధించి చేసినాం. కాబట్టి మీరు వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకొని ఎక్కడైనా మైన్ తవ్వకాలు కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఈ కమర్షియల్గా రూపకంగా ఎక్కడ జరిగినా కానీ వాటన్నిటిని వెంటనే ఆపేయాలని మేము సిన్సియర్గా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వచ్చే వరకు ఇటువంటిది ఏది కూడా తవ్వకాలు చేయొద్దు. మైనింగ్ యాక్టివిటీ ఇల్లీగల్గా ఈ డీసిల్టేషన్ అనేది దానికి కూడా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అవసరమని ఖచ్చితంగా కోర్టు ఇచ్చిన దాని ప్రకారం చేసినాం. ఇంటరిమ్ ఆర్డర్స్ కూడా కొంతమంది అప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తే కూడా మేము సుప్రీంకోర్టు కూడా వెళ్ళినాం. నేను సుప్రీంకోర్టుకి వెళ్తే కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఏం చెప్పినాయంటే ఎన్జీటీకి అన్ని అథారిటీస్ ఉన్నాయి, వాళ్ళకి ఫుల్ రైట్స్ ఉన్నాయి, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ డిసిషనే ఫైనల్, వాళ్ళ జడ్జిమెంటే ఫైనల్, కాబట్టి మేము ఏం చెప్పలేము. ఎన్జీటీ ఆర్డర్స్ వరకు వెయిట్ చేసి ఎన్జీటీ ఆర్డర్స్ ఏది ఇస్తారో అది మాత్రం ఖచ్చితంగా అమలు చేయాలి, వాళ్ళకు అన్ని అథారిటీస్ ఉన్నాయన్నారు. కాబట్టి నిన్న వెలువడినటువంటి ఈ జడ్జిమెంట్ ఆర్డర్ ఇది ఇంటరిమ్గా వాళ్ళకు ఫైన్ వేస్తూ వాళ్ళు చేసినటువంటి తప్పిదాలకు చేస్తూ ఇవన్నీ దానికి ఫైనల్ జడ్జిమెంట్గా ఇచ్చినారు. అయితే మేమందరం ఒకటే చెప్తున్నాం, మనందరికీ తెలుసు, మీరు అందరూ చూసిండ్రు, ఏది గత సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి మీ అందరు కూడా అందరు సహకరించిండ్రు నాకు. అప్పుడు ఉన్నటువంటి పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఏ విధమైనటువంటి దొంగ ఆట ఆడిండ్రు, ఏది తొడగొట్టుడు, నాలుక చీరుడు, విమానాలు ప్రమాణాలు చేసుడు అవన్నీ చేసుకుంటూ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజా శ్రేయస్సును పక్కన పెట్టి కాంట్రాక్టర్ల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి, వాళ్ళ దగ్గర డబ్బు మీద ప్రేమతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఈ ప్రాంతాన్ని మెరుగుపరచాలన్నా, ఈ ప్రాంతానికి ఉన్నటువంటి సహజ వనరులను కాపాడాల్సింది పోయి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ పర్యవేక్షణ చేయకుండా కేవలం డబ్బు కాంట్రాక్టర్ల మీద ఉన్న చిత్తశుద్ధితోటి ఈ ప్రాంతాన్ని కూడా చాలా నష్టపరిచింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, ఇప్పటికైనా మీరు ప్రజా శ్రేయస్సు కోరే వాళ్ళైతే, ప్రజలు వేసిన ఓట్లతో గెలిచిన వాళ్ళైతే మీరు కూడా ఇప్పుడు చిత్తశుద్ధితోటి ప్రజల శ్రేయస్సు కోరుకోండి. ప్రజలకు ఏదైతే అవసరమో సాగునీరు, త్రాగునీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు పాటుపడాలని కోరుకుంటూ మరొకసారి చెప్తున్నాను, మీరు ఇప్పుడు వచ్చేసి ఈ ముసలి కన్నీళ్ళు గార్చి ఆడ పోయేదో ఇప్పుడే తెలిసిన మాకు విషయం తెలిసింది ఏంటంటే, ఆడేదో ఇసుక క్వారీల దగ్గరికి పోయి మన ఏది జేసీబీలను పంపించి తవ్వకాలు చేసి అటు యాక్టివిటీ లేకుండా కందకాలు తవ్విస్తున్నారట. అది అందరు ప్రజలు గమనిస్తున్నారు, ఎవరు ప్రజల కోసం కొట్లాడుతున్నారు, ఏదో ఏ ఏ ఏ పరిస్థితులలో ఎవరికి ఎట్లా ఓటేసింది అనేది అందరికీ తెలుసు. ఇది రాజకీయం కాదు, ప్రతిదీ రాజకీయం కాదు. కొన్ని కొన్నిసార్లు ప్రజలను, రైతులను, ఈ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయాలు పక్కకు పెట్టి ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సహకరించినటువంటి రైతులకు, గ్రామ ప్రజలకు, ఎవరెవరైతే నాకు అన్ని విధాలా సహకరించిన వాళ్ళకు చేతులెత్తి దండం పెడుతూ నేను కోరుకుంటున్నా, నేను మీ పక్షాన ఉంటా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కొట్లాడతా అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున అభినందన. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి.
వచ్చేసి
అట్లనే అదే క్లారిఫికేషన్ కోసం ఏమైనా డౌట్స్ ఉంటే.
ఫైన్ ఎంత వేసింది? ఫైన్
25 కోట్లు
డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్?
మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు
మైనింగ్
మాకు ఇస్తారా నా కాపీ?
లేదు మీకు అంటే
కాపీ ఇస్తారా?
సాఫ్ట్ కాపీ పంపుతా, మీకు వాట్సాప్లో పంపుతా, గ్రూప్లో పెట్టేసేసి.